హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya mandra. ఈరోజు మన హెల్త్కి ఎంతో మంచి చేసే కరివేపాకుతో కారం ఎలా చేయాలో చూద్దాం. మనము ఏ కూరలో వేసినా చారులో వేసినా తీసి పక్కకు పెట్టేస్తుంటాము, కానీ కరివేపాకు మన హెల్త్కి ఎంతో మంచి చేస్తుంది. అలాగే మన హెయిర్ గ్రోత్ కూడా చాలా ఉపయోగపడుతుంది. మన ఇంట్లోనే చాలా ఎక్కువగా దొరుకుతుంది కదా కరివేపాకు. ఇక్కడైతే కరివేపాకును అంతా తెంపేసి బాగా కడిగి ఒక కాటన్ క్లాత్ పై వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా అంతా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఈ పప్పులన్నీ తీసుకోవాలి. పెసరపప్పు, మినప్పప్పు, పల్లీలు, శనగపప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, నువ్వులు, పుచ్చగింజలు ఉంటాయి కదా అవి కూడా తీసుకోవాలి. అన్నీ 100 100 గ్రాములు. ధనియాలు ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇక్కడ మన కరివేపాకు అయితే అంతా ఆరిపోయింది చూసారా. మనం చాలా ఎక్కువ తీసుకున్నాం, ఎంత తక్కువగా అయ్యిందో. దీన్ని అంతా ఇలా లైట్గా వేయించుకోవాలన్నమాట, కరివేపాకు అంతా ఒట్టిగా అయ్యే వరకు. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి మనం తీసుకున్న పప్పులు కూడా అన్నీ వేయించుకోవాలి. శనగపప్పు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పల్లీలు, జీలకర్ర, నువ్వులు, పుచ్చగింజలు అన్నీ మనం లైట్గా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేయించుతుంటే స్మెల్ అయితే అదిరిపోయింది. కరివేపాకుతోటే స్మెల్ అనేది చాలా బాగుంది. ఇంకా ఈ పప్పులన్నీ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్దీ అనమాట ఇలాంటి కారం పొడులు పెట్టడం అనేది. మార్నింగ్ దోశ కానీ ఇడ్లీ కానీ అలా వాటిలో కూడా వాడుకోవచ్చు ఈ పొడిని, చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం చింతపండు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసి మనం తీసుకున్న కరివేపాకు పప్పులకు సరిపడా మనం తినే కారాన్ని బట్టి ఒట్టిమిర్చిని అలాగే లైట్గా ఉప్పును కూడా వేయించుకొని అంతా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. స్మెల్ మాత్రం అదిరిపోయింది. మిక్సీ చేసేటప్పుడు అయితే స్మెల్ బాగా వస్తుంది, కమ్మటి వాసన. మీకు కావాలి అంటే కొంచెం వెల్లిపాయ కూడా వేసి మనం పోపు కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ టిఫిన్స్లో కూడా మనం వాడుకోవచ్చు. పిల్లలకైతే చాలా హెల్దీ. మీ అందరికీ వీడియో నచ్చింది కదా, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి కంపల్సరీగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.